ఈ చింతపండు పులుసు పోసుకుందాం అందులో.
హ్మ్.
కొంచెం చేపల కూర పుల్ల పుల్ల ఉంటే అయినా బాగుంటుంది కదా.
హ్మ్. అవునవును. ఇంక దీనికి నూనె ఎక్కడ అవసరం ఉంది?
నూనె ఇంకేం అవసరం నూనె దీనికి.
ఓహో!
ఇప్పుడు మనం దీన్ని ఇలా పెట్టేసుకుందాము.
ఓకే.
ఇప్పుడు కొత్తిమీర ఇట్లా వేసుకొని,
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా అయితే మేము అన్నిట్లో లాస్ట్ ఏస్తాము.
ఇది కూడా లాస్టే కదా.
అయిపోయినట్టే.
మరి దీనికి ఆవిరి తగలాలి.
హ్మ్.
ఆవిరి తగలాలంటే మూత పెట్టకుండా ఇలాంటి పాత్ర బోలు బోలించాలి.
హ్మ్. ఓహ్!
అయితే అప్పుడు ఆవిరికి ఉడుకుతుంది.
ఓకే.
ఏ కూర అయినా కూడా ఇప్పుడు దమ్ బిర్యానీ అంటే దమ్ అంటే ఆవిరే కదా.
హ్మ్.
అట్లా పెట్టినప్పుడు ఆవిరంతా తగిలి ఆవిరితో ఉడికింది, చాలా టేస్ట్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం ఈ ప్రయోగం చేసాం.
ఓకే. డన్.